పార్టీలు కలిసి ఆ రోజు ముందుకెళ్తే మంచి విజయం సాధించడం. మొదటిసారి దేశ ఇతిహాసంలో కాంగ్రెస్ కన్నా మించి దేశంలో అతిపెద్ద పార్టీగా భారతీయ జనతా పార్టీ 162 సీట్లతో గెలిచి ఆ రోజు శంకర్ దయాళ్ శర్మ ఆహ్వానిస్తే అటల్ బిహారీ వాజ్పేయి గారు మొదటిసారి దేశ ప్రధానమంత్రి అవటం, కేవలం 13 రోజులు ఉండిన తర్వాత నా సంఖ్యాబలం లేదని దిగిపోవటం, దాని తర్వాత 98లో జరిగిన అద్భుతమైన పరిణామం, దేశవ్యాప్తంగా ఒక సానుకూల పవనాలు, అటల్ బిహారీ వాజ్పేయి గారు ప్రధానమంత్రి అవటం, ప్రధానమంత్రి అయిన తర్వాత ఆయన అద్భుతంగా అందరితో కలిపి ముందుకెళ్ళేవాడు. పైన ఫరూక్ అబ్దుల్లా, పక్కన మమతా బెనర్జీ, కింద జయలలిత, బాల థాక్రే, విభిన్న మనస్తత్వాలు కలిగిన వ్యక్తులు, వాళ్లే ప్రతిష్ఠిత వ్యక్తులు, వాళ్ళని కలిపి ముందుకు తీసుకెళ్ళటంలో దిట్ట అటల్ బిహారీ వాజ్పేయి గారు. ఆయన కారణంగానే ఆ యొక్క ప్రభుత్వం కొనసాగింది. కానీ జయలలిత గారు చీటికి మాటికి అలగటం కారణంగా ప్రభుత్వంలో ఆవిడ సపోర్ట్ని విత్డ్రా చేసుకున్న సందర్భంలో కాంగ్రెస్ అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టడం. అవిశ్వాస తీర్మానాలు మనకి 1-2 తక్కువ అవుతాయి, కొంత లాలూచి పెట్టి వాళ్ళతో వీళ్ళతో మేనేజ్ చేద్దామని చెప్పి కార్యకర్తలు నాలుగు పార్లమెంట్ సభ్యులు చెప్తే అటల్జీ చెప్పాడు, వాళ్ళకి నమ్మకం ఉంటే ఓటేస్తారు, నమ్మకం లేకపోతే ఓటేయదు, ఎటువంటి మేనేజ్మెంట్ చేయొద్దు అని చెప్పి ఓడిపోయినా పర్వాలేదు, మనం ధైర్యంగా ఓడిపోదాం, గర్వంగా ఓడిపోదాం, సగర్వంగా నిలబడదామని చెప్పి ఆయన అద్భుత ప్రసంగం ఆ రోజు పార్లమెంట్లో చేయటం జరిగింది. ఆయన భగవద్గీతలో ఒక శ్లోకం చేసి చెప్పడం జరిగింది, నత్వహం కామయే రాజ్యం న స్వర్గం న పునర్భవం కామయే దుఃఖతప్తానాం ప్రాణినాం ఆర్తినాశనం. ఈ యొక్క జనాల యొక్క దుఃఖాన్ని, వాళ్ళ యొక్క నిరాశని దూరం చేయటం తప్ప నాకు ఇంకేమీ అక్కర్లేదు, నాకు స్వర్గం అక్కర్లేదు, నాకు పునర్జన్మ అక్కర్లేదు, నాకు రాజ్యం అక్కర్లేదు, ప్రజల యొక్క సుఖమే కావాలి. రాజకీయాలు is not a profession, it is a mission అని చెప్పి ఆయన అద్భుత ప్రసంగం మనం కూడా చూడాలి, నేటి తరం కూడా చూడాలి. అద్భుతంగా దేశం కోసం ఏ విధంగా పనిచేశాను, ఏ విధంగా నేను పనిచేస్తున్నాను, కనుక నాకు పదవి అక్కర్లేదని హుందాగా కేవలం ఒక్క ఓటుతో ఓడిపోయి దిగిపోవటం జరిగింది. ఆ విధంగా దేశవ్యాప్తంగా ఒక ఓటుతో ఓడిపోయిన ప్రధానమంత్రిగా అందరూ కూడా ఆయన ఏ విధంగా కొనియాడాడు. అద్భుతమైన సానుభూతి పవనాలతో పాటు అందరూ కలిసి ముందుకెళ్ళటం. ఆ రోజు మన చంద్రబాబు నాయుడు గారు, మన ప్రస్తుత ముఖ్యమంత్రి గారు అటల్ బిహారీ వాజ్పేయి గారితో చేయి చేయి కలిపి దేశవ్యాప్తంగా కాంగ్రెస్ యొక్క కూటనీతిని చెప్పటం, దాని కారణంగా ఒక ప్రభంజనం 1999, 2004 ఈ 5 సంవత్సరాలు కూడా దేశ చరిత్రలో ఒక స్వర్ణ అధ్యయనంగా మనం చెప్పచ్చు. రాష్ట్రంలో, కేంద్రంలో అనేక రకాల అద్భుతాలు ఇందాక అందరూ చెప్పడం జరిగింది. ఇందాక అన్న సత్యకుమార్ గారు కానీ పెద్దలందరూ చెప్పడం జరిగింది. స్వర్ణ చతుర్భుజి, గ్రామీణ సడక్ యోజన, కిసాన్ క్రెడిట్ కార్డ్, సర్వశిక్ష అభియాన్, పనికి ఆహార పథకం, టెలికాం కనెక్టివిటీ, గ్యాస్ కనెక్టివిటీ, ఇలాంటి అనేక రకాల అద్భుతాల పార్టీని కలిపి 5 సంవత్సరాలు ఏ విధంగా దేశాన్ని తీర్చిదిద్దాడు, ఏ విధంగా లైసెన్స్ కోటా పర్మిట్ రాజుని తొలగించి దేశంలో ఒక అద్భుతంగా ముందుకెళ్లే విధంగా అమెరికా ప్రధాని స్వయంగా భారతదేశం 34 సంవత్సరాల తర్వాత బిల్ క్లింటన్ రావటం, మన ఆంధ్రప్రదేశ్ కూడా రావటం, IT విప్లవం రావటం, అనేక మంది ఉద్యోగ అవకాశాలు దేశంలో విదేశాల్లో దొరకటం, ఆ విధంగా దేశం ప్రగతి పదాన నిలిపిన వ్యక్తి అటల్ బిహారీ వాజ్పేయి. కనుకనే ఆయన యొక్క శత జయంతి మనం మామూలుగా చేయడానికి లేదు, కనుక పెద్ద ఎత్తున చేసే విధంగా ముందుకెళ్ళాలని చెప్పి మన ప్రీతమ ముఖ్యమంత్రి గారిని అడిగితే, నాకు మీకన్నా ఇష్టం, నాకు చాలా క్లోజ్, నేనే చేస్తానని చెప్పాడు. కాదు, మేము పార్టీ తరఫున మా పార్టీకి ఇన్ని సంవత్సరాలు పనిచేశాడుకున్నాడు కాబట్టి మేము భారతీయ జనతా పార్టీ తరఫున కార్యక్రమం చేస్తాం, అందరినీ కలిపి ముందుకెళ్తామంటే అందరికీ ఆయన ఫోన్ కాల్ పెట్టి అందరూ కూడా ఇంకొక ఆలోచన చేయొద్దు, అది భారతీయ జనతా పార్టీ కార్యక్రమాన్ని ఆలోచన చేయొద్దు, కూటమి కార్యక్రమం మనందరం కూడా త్రికరణ శుద్ధిగా కార్యక్రమంలో పాల్గొవాలని చెప్పడం జరిగింది. అందరూ మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అందరూ కూడా కలిసి ఈరోజు భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం సంబంధించి చంద్రబాబు నాయుడు గారు, మిగతా శ్రేణులు, అలాగే జనసేన సంబంధించిన మన ప్రియతమ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అందరూ శ్రేణులు కూడా కలిసి ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా కొనసాగించారు. ఆ రోజు అటల్జీ చేసిన అనేక రకాల కార్యక్రమాలు, 11 వసంతాలు నరేంద్ర మోడీ గారు చేసిన అనేక రకాల విషయాలు, ప్రస్తుత కూటమి చేసిన అనేక రకాల పథకాలు మీ అందరికీ తెలియజేసే గొప్ప సందర్భం. ఆ విధంగా మనం తెలుసుకుని సుపరిపాలన అంటే మంచి ప్రభుత్వం. అటల్జీ ఏం చేశాడంటే గవర్నమెంట్ నుంచి గవర్నెన్స్ తీసుకొచ్చాడు. కేవలం పరిపాలన ప్రభుత్వాన్ని నుంచి పరిపాలన అంటే ఏంటో చూపించాడు. కనుకనే మన గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఆయన పుట్టినరోజు డిసెంబర్ 25, 2019లో గుడ్ గవర్నెన్స్ డేగా, సుపరిపాలన దివస్గా ఆయన యొక్క జయంతిని చేసుకోవాలని పిలుపు ఇవ్వడం జరిగింది. కనుకనే ఈ యాత్రకి సుపరిపాలన యాత్రని పెట్టడం జరిగింది. మనం ప్రభుత్వం అంటే ఏంటి, మనం ఎందుకు పనిచేస్తున్నాం, ఏ రకంగా ఉండే ప్రతి రాజకీయ నాయకుడు తెలుసుకోవాలి. ప్రజల కోసం సర్వ సమర్పణగా పనిచేయాలి. ఈ తరంలో ఉండే విద్యార్థులు తప్పనిసరిగా తెలుసుకోవాలి. ఒక వ్యక్తి కృషి, పట్టుదల, క్రమశిక్షణ కారణంగా ఏ స్థానానికి వస్తాడు. నీ యొక్క కుటుంబ నేపథ్యం అక్కర్లేదు, నీ యొక్క డబ్బు అక్కర్లేదు, నీ యొక్క పరపతి అక్కర్లేదు. ఆ విధంగా పని చేయడానికి ఆయన స్ఫూర్తి కలుగుతాడు. కనుకనే ఈ 7.5 అడుగుల విగ్రహం మన Kakinadaలో మనందరికీ స్ఫూర్తి కలిగిస్తుంది. ఆ తరానికి, ఈ తరానికి, రాబో తరానికి కూడా అటువంటి స్ఫూర్తి ప్రదాత అటల్ బిహారీ వాజ్పేయి గారు. కాబట్టి ఈ కార్యక్రమం ఇంత దిగ్విజయంగా జరిగింది. ఆ విధంగా మీ అందరూ కూడా సావధానంగా విని ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్క వ్యక్తి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, భారత్ మాతాకి, భారత్ మాతాకి, జోహార్ భారత్ రత్న అటల్ బిహారీ వాజ్పేయి.
అందరికీ ధన్యవాదాలు. ముఖ్యంగా మా జిల్లా అధ్యక్షులు బిక్కిని విశ్వేశ్వరరావు గారు, అలాగే వాళ్ళ టీం అందరికీ కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఆయనకి ఒక జ్ఞాపిక.
ఒక 5 నిమిషాలు ఆగండమ్మా అని చెప్తే ఒక గంట సేపు ఓపిగ్గా నిలబడి మొత్తం విన్నందుకు, మీ మీదే ఈ రాష్ట్ర భవిష్యత్తు ఆధారపడి ఉన్న అని చెప్పినందుకు, ఆ సామాజిక బాధ్యతగా మీరు ఆగారు. మీకు శుభాకాంక్షలు, అభినందనలు. మీ సంస్కారాన్ని నేర్పించిన మీ తల్లిదండ్రులకి, మీ కళాశాల యాజమాన్యానికి కూడా మా తరపున ధన్యవాదాలు తెలియజేయండి. మీకు ఆ అన్నవరం సత్యనారాయణ స్వామి ఉజ్వల భవిష్యత్తునివ్వాలని కోరుకుంటున్నాను.
గౌరవ Kakinada నగర ఎమ్మెల్యే గారు శ్రీ వనమాడి కొండబాబు గారికి జ్ఞాపిక అందజేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. సత్యకుమార్ గారు, యాదవ్ గారు, మంత్రి గారు మరియు మాధవ్జీ గారు. పెద్దలు శ్రీ జ్యోతుల నెహ్రూ గారికి జ్ఞాపిక అందజేయవలసిందిగా సత్యకుమార్ యాదవ్ గారు మరియు జిల్లా రాష్ట్ర భారతీయ జనతా అధ్యక్షులు మాధవ్ గారిని కోరుతున్నామండి. మేడం గారు, ఎమ్మెల్యే గారు సత్యప్రభ గారు, వరుపుల సత్యప్రభ గారికి జ్ఞాపిక అందజేయవలసిందిగా కోరుతున్నామండి పార్టీ రాష్ట్ర అధ్యక్షులు మరియు సత్యకుమార్ గారిని. అదేవిధంగా కర్రి పద్మశ్రీ గారికి జ్ఞాపిక అందజేయవలసిందిగా రాష్ట్ర అధ్యక్షులు మరియు సత్యకుమార్ యాదవ్ గారిని కోరుతున్నామండి. తుమ్మల బాబు గారికి.